Welcome to Prime9. నేను రాజు. ప్రకాష్ రాజు అందరికీ తెలిసినటువంటి ఒక విలక్షణమైనటువంటి నటుడు. ఆయన కేవలం తెలుగులోనే కాదు, దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని భాషల్లో, అలాగే బాలీవుడ్లో కూడా ఆయన అందరూ కూడా గుర్తుపడుతూ ఉంటారు అనమాట. అంత పెద్ద నటుడు ఆయన. మరి అలాంటి నటుడు నిజ జీవితంలో ఆయన చాలా హుందాగా, విలువలు, తర్వాత వచ్చేసి ప్రజాస్వామ్యము, దాంతోపాటు మానవ హక్కులు, అలాగే రకరకాలైనటువంటి అంశాల పట్ల చాలా నిజాయితీ కబుర్లు ఆయన చెబుతూ ఉంటాడు. మనం చూస్తూ ఉంటాం. ఆయన ట్విట్టర్ కానీ, లేకపోతే ఆయన ఫేస్బుక్ కానీ, ఆయన సోషల్ మీడియా హ్యాండిల్స్లో కానీ చూస్తే ఆయన చెప్పేటటువంటి నీతులు వింటే నిజంగా ఆయన బోధించేటటువంటి నీతులను మనం కానీ ఫాలో అయితే జీవితంలో మనంతా అద్భుతమైనటువంటి వ్యక్తి, లేకపోతే పరిపూర్ణమైనటువంటి వ్యక్తి ఉండడు అని చెప్పేసి అందరూ అనుకుంటారు. అంటే అంత గొప్పగా చెప్తుంటారు అన్నమాట ఆయన. నరేంద్ర మోడీని కూడా ఆయన విమర్శిస్తారు. నరేంద్ర మోడీకి సంబంధించి కూడా ఆయన వ్యతిరేకిస్తారు. ఇక పవన్ కళ్యాణ్ అయితే బీభత్సంగా ఆయన టార్గెట్ చేస్తారు. పవన్ కళ్యాణ్ గారి మీద సెటైర్లు వేస్తాడు. పవన్ కళ్యాణ్ ఎట్టంటే అట్ట ఆయన మాట్లాడుతూ ఉంటారు. అలాగే ఆయనకి సంబంధించి ఆయన టార్గెట్ చేసి రకరకాలైనటువంటి విమర్శలు చేస్తారు. పవన్ కళ్యాణ్ ఇలా ఉండాలి, పవన్ కళ్యాణ్ అలా ఉండాలి, పవన్ కళ్యాణ్ ఇలా ఉంటే తప్పు, పవన్ కళ్యాణ్ అలా ఉంటే రైటు అని చెప్పేసి ఎవరు ఎలా ఉండాలో కూడా మనుషుల్ని అలా కరెక్ట్ చేస్తూ ఉంటాడు అనమాట ఆయన. ఆయన ప్రకాష్ రాజు. మరి అంత పరిపూర్ణమైనటువంటి వ్యక్తి, అంత నిజాయితీ కలిగినటువంటి వ్యక్తి, అంత జనాలను కరెక్ట్ చేయగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి ప్రకాష్ రాజు ఆయన గురించి తెలిస్తే నిజంగా శుద్ధపూస మాటలు వింటే ఆయన్ని అదేదో సినిమా ఉంది కదా, సాంప్రదాయని సుప్పిని అనేసి, సో అది గుర్తుకొస్తుంది. ఎందుకంటే ప్రకాష్ రాజు అనేటటువంటి ఒక వ్యక్తి ఆయన ఇన్ని మాటలు చెప్తారు కదా, నిన్న ఆయన మీద కేసు నమోదైంది. ఏంటంటే ఆ కేసు ఒక బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేశాడు ఆయన. చాలా నిజాయితీ కబుర్లు చెప్తాడు ఆయన. బెట్టింగ్ యాప్ అంటే ఏంటి? ప్రకాష్ రాజు అందరికీ తెలిసినటువంటి వ్యక్తి, అలాగే నీతి కబుర్లు చెప్పేటువంటి వ్యక్తి, మనుషులు ఎలా ఉండాలో కరెక్ట్ చేసే వ్యక్తి. పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి నరేంద్ర మోడీ వరకు వాళ్ళ వ్యక్తిత్వం ఎలా ఉండాలో చెప్పేటటువంటి ఒక వ్యక్తి ప్రమోట్ చేసినటువంటి ఒక బెట్టింగ్ యాప్లో ఆయన మీద కేసు పెట్టారు. మరి అంతమందిని కరెక్ట్ చేసేటువంటి వ్యక్తి ఈ బెట్టింగ్ యాప్ వాడండి అంటే ఖచ్చితంగా ప్రజలు ఆకర్షితులు కారా? అయ్యో, ఈయన మోడీనే కరెక్ట్ చేసేటటువంటి వ్యక్తి, పవన్ కళ్యాణ్ చేస్తే తప్పు చేస్తే నిలదీసేటటువంటి ఒక వ్యక్తి, సమాజంలో జరిగే మానవ హక్కుల మీద ప్రతిస్పందించేటటువంటి వ్యక్తి, మరి ఈయన చెప్పినటువంటి బెట్టింగ్ యాప్ని మనం ఫాలో అయితే ఆయన చెప్పినట్టు మనకు లక్షల డబ్బులు వస్తాయని చెప్పేసి జనాలు భ్రమపడరా? మరి అలాగే భ్రమపడి ఆయన ఇన్ని నీతి కబుర్లు చెప్పినటువంటి వ్యక్తి బెట్టింగ్ యాప్ని ప్రోత్సహించి చాలామంది చావులకి పరోక్షంగా కారణమయ్యాడు.
నీతులు చెప్పడం సులభమే, ఎవరు ఎలా ఉండాలో కరెక్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేయడం సులభమే, కానీ మనం కరెక్ట్గా ఉన్నామా లేదా అనేది సమాజానికి అవసరం. ఈరోజు ప్రకాష్ రాజ్ విషయంలో అదే జరిగింది. ప్రకాష్ రాజ్ ఒక బెట్టింగ్ యాప్ని ప్రోత్సహించాడు, బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేశాడు, ఆ బెట్టింగ్ యాప్కి సంబంధించి భారీ ఎత్తున ప్రచారం చేశాడు, దానికి ఒక రకంగా బ్రాండ్ అంబాసిడర్ లాగా మారాడు. ఎక్కడ ఓపెన్ చేసినా సరే ప్రకాష్ రాజ్ ఇంకొక యాక్టర్తో కలిసి ఆయన వస్తూ ఉంటారు. గతంలో మనం చూసాం, కొంతమంది యాక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొన్ని వస్తువుల్ని ప్రమోట్ చేస్తే ఆ ప్రమోట్ చేసినటువంటి వస్తువుల్ని విరివిగా కొనేటటువంటి పరిస్థితి చూసాం. అలాగే ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ అనేది ఈరోజు జనాల జీవితాలను సర్వనాశనం చేస్తున్నాయి. మరి అలాగా జీవితాలను సర్వనాశనం చేసేటటువంటి యాప్స్ని ప్రమోట్ చేసినటువంటి ప్రకాష్ రాజ్ నిజంగా ఒకరి గురించి, విలువల గురించి, నీతి గురించి, నిజాయితీల గురించి మాట్లాడేటటువంటి అర్హత ఆయనకుందా అని చెప్పేసి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆయన మీద విమర్శిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సరే, ప్రకాష్ రాజ్ను పక్కన పెడతాం. చాలామంది యాక్టర్స్ ఇప్పటికే చాలా ప్రమోషన్స్ చేశారు, అనేక రకాలైనటువంటి ఉత్పత్తులను ప్రమోట్ చేశారు. ఎందుకంటే మాకు అభిమానమైనటువంటి యాక్టరు దాన్ని ప్రమోట్ చేస్తున్నాడు, సో దాన్ని కొనుగోలు చేయాలని చెప్పేసి చాలామంది కొనుగోలు చేస్తారు. అది బ్రాండింగ్లో భాగంగా అది జరిగేటువంటి ఒక స్ట్రాటజీ. అది వస్తువులకి లేకపోతే ఉపకరణాలకి వాటికి ఓకే. మరి బెట్టింగ్ యాప్లు ఈరోజు ఇంత ప్రోత్సహించారు. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా దాదాపు గణాంకాలను కానీ మనం చూస్తే 5,19,000 కోట్ల రూపాయలు అక్రమంగా ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా వ్యాపారం జరుగుతుందని చెప్పేసి నివేదికలు చెబుతున్నాయి. మరి అన్ని లక్షల కోట్ల రూపాయలు అమాయకులు నష్టపోయి అప్పులు చేసి ప్రాణాలు తీసుకొచ్చి ఆ యాప్ల్లో పందెం ఆడితే కోల్పోయినటువంటి వాళ్ళ ఇచ్చినటువంటి డబ్బుతోటి ఈరోజు ప్రమోట్ చేసేటటువంటి మీరంతా నీతులు చెబుతూ ఉంటారా? పవన్ కళ్యాణ్ విమర్శిస్తారా? పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వ హననానికి పాల్పడతారా? మరి మీరు చేస్తున్నదేంటి? ఈరోజు సమాజం అదే మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. ఖచ్చితంగా మీరు ప్రకాష్ రాజ్ గారు, మీరు ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పాలి ప్రజలకి. ఎందుకంటే మీరు రకరకాలైనటువంటి హ్యాష్ ట్యాగ్స్ తోటి గతంలో ప్రశ్నలు సంధించారు. సో ఇప్పుడు మిమ్మల్ని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మీరు ప్రమోట్ చేసినటువంటి యాప్స్ ద్వారా, బెట్టింగ్ యాప్స్ ద్వారా చాలామంది ఆ వలలో చిక్కుకొని అల్లాడిపోయి, విలవిల్లాడిపోయి, ఆస్తులు పోగొట్టుకొని ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. దీనికి పరోక్షంగా మీరే కారణమవుతారు. కాబట్టి మీరు ఇకనైనా మీ శుద్ధపూస మాటలు ఆపి ముందు మీరు నిజాయితీగా, ముందు మీరు నీతిగా, ముందు మీరు సమాజం కోసం పాటుపడినటువంటి ఒక వ్యక్తిగా మారిన తర్వాత ఎదుటివారి గురించి మాట్లాడాలనేసి సమాజం కోరుకుంటోంది ప్రకాష్ రాజ్ గారు.